దశమానువాకం, మంత్రం యాభై నాలుగు. ద్రాపే అంధసస్పతే దరిద్రన్ నీలలోహిత ఏషాం పురుషాణామేషాం పశూనాం మాభేర్మారో మోయేషాం కించనామమత్. పదార్థ వివరణ. ద్రాపే రాత్రివేళ అంధకారకాలమున, అంధసః పతే అంధకారమునకు అధిపతి, రాత్రి స్వామి రుద్రుడు. దరిద్రన్నీలలోహిత వింత వర్ణములు కలిగినవాడు, దరిద్రులను కాపాడువాడు. నీలవర్ణము శివుడు మరియు లోహితవర్ణము రుద్రుని రౌద్రత్వము కలవాడు. ఏషాం పురుషాణాం ఈ మనుష్యులందరికీ, ఏషాం పశూనాం వీరి పశువులందరికీ, మా భేహి భయం కలిగించవద్దు, మా అరో హింసించవద్దు, మాయేషాం కించన ఆమమత్ వీరి ఆస్తి, ధనం, పశువులు ఏవీ నశించకుండా కాపాడు.
భావార్థము: ఓ రుద్రుడా, నీవు రాత్రివేళలో అంధకారాన్ని ఆధిపత్యంగా కలిగినవాడవు, నీలలోహితుడవు. అంటే ఒకవైపు కరుణామయుడు, మరోవైపు రౌద్రస్వరూపుడవు. మా మనుష్యులకు, మా పశువులకు ఎటువంటి భయం కలుగకుండా, హాని జరగకుండా కాపాడు. వీరి ధనం, ఆస్తి, పశువులు, సంతానం ఏ ఒక్కటి కూడా నశించకుండా రక్షణ కలిగించు. రహస్యార్థము: ఈ మంత్రంలో రుద్రుని ద్వంద్వస్వభావం, కరుణ, రౌద్రం వ్యక్తమవుతుంది. నీలం అంటే జ్ఞానము, శాంతము. లోహితం అంటే క్రియాశక్తి, శక్తి, రౌద్రత్వం. సాధకుని జీవితంలో కూడా ఈ రెండూ సమన్వయం కావాలి. రాత్రి అనగా అజ్ఞానము. దానిని అధిగమించి రక్షణ పొందుటకు రుద్రుని శరణు కోరడం. నిర్మాణం అంటే మంత్రస్వరూపం. ఆహ్వానం: ద్రాపే అంధసస్పతే అంటే రాత్రిస్వరూపుడైన రుద్రుడా. వివరణ: దరిద్రన్ నీలలోహిత అంటే రుద్రుని ద్వంద్వవర్ణ గుణస్వభావం. ప్రార్థన: మనుష్యులు పశువులు భయంకర పరిస్థితుల నుండి రక్షించు. ఫలశ్రుతి: ఆస్తి, జీవనాధారాలు, సంపద కాపాడబడును. తాత్విక విశ్లేషణ: శాస్త్రీయంగా రాత్రి అంటే విశ్వంలోని డార్క్ మ్యాటర్, డార్క్ ఎనర్జీ ప్రతీక. నీలలోహితుడు అంటే శక్తి సమీకరణం, పొటెన్షియల్ ప్లస్ కినెటిక్.
పశువులు మరియు మనుష్యులు అంటే సస్టైనబుల్ లైఫ్కు సూచికలు. రక్షణ అంటే ఎకోసిస్టమ్ సస్టైనబిలిటీ. మాభేహి మా అరో అంటే నెగటివ్ విలువలు ఎలిమినేషన్. జీవన సమతుల్యం అంటే సంరక్షణ సూత్రం, కన్జర్వేషన్ ఆఫ్ ఎనర్జీ, మాస్. ఆధ్యాత్మికంగా రాత్రి అంటే అజ్ఞానము, రుద్రుడు అంటే జ్ఞానము, శక్తి సమన్వయం. పశు అంటే ఇంద్రియాలు, పశుపతి అంటే శివుడు, అంటే ఇంద్రియాలపై ఆధిపత్యం కలవాడు. ఈ మంత్రం రుద్రుని నీలలోహిత రూపంలో ఆరాధిస్తూ మనుష్యులు మరియు పశువులందరికీ రాత్రి అంటే అజ్ఞానం లేదా అపాయం కారణంగా కలిగే భయం, హాని తొలగించి రక్షణ కలిగించమని ప్రార్థిస్తుంది. ఇది సస్టైనబుల్ లైఫ్, న్యాచురల్ బ్యాలెన్స్ను సూచించే మంత్రం.
దశమానువాకం, మంత్రం యాభై ఐదు. యా తే రుద్ర శివ తనూః శివ విశ్వాహభేషజీ శివ రుద్రస్య భేషజీ తయా నో మృడా జీవసే. పదచ్ఛేదం. యా అంటే ఏది, తే అంటే నీది, రుద్ర అంటే ఓ రుద్ర, శివ అంటే శుభమైనది, మంగళకరమైనది, తనూహ్ అంటే అవతారం, స్వరూపం, శరీరం, విశ్వాహ అంటే సమస్త జీవులకును, భేషజీ అంటే ఔషధం, రక్షణ సాధనం, రుద్రస్య అంటే రుద్రుని, తయా అంటే ఆ రూపముతో, నహ్ అంటే మమ్ములను, మృడా అంటే కరుణించుము, జీవసే అంటే జీవన రక్షణార్థం. పదార్థ వివరణ. ఈ మంత్రంలో రుద్రుని శాంతమయమైన, శివమయమైన, శుభప్రదమైన తనువు సర్వజీవులకును ఔషధంలా ఉండి వారిని రక్షిస్తుందని స్తుతిస్తున్నారు. ఆయన శుభరూపం ద్వారా మాకు కరుణించి మమ్మల్ని సజీవంగా కాపాడుమని ప్రార్థన. భావార్థం. ఓ రుద్రా, నీ శాంతస్వరూపమైన శివతనువు సమస్త ప్రాణుల రక్షణకు ఔషధంలాంటిది. ఆ శుభరూపమే మాకు మంగళాన్ని ప్రసాదించి మమ్మల్ని ఆయురారోగ్యాలతో జీవింపజేయు. నీ శాంతమయమైన రూపంతో మమ్ములను కాపాడుము.
రహస్యార్థం. రుద్రునికి రెండు ప్రధాన స్వరూపాలు ఉన్నాయి: ఉగ్రరూపం, వినాశకర స్వరూపం, మరియు శివరూపం, శాంతిమయ స్వరూపం.
ఈ మంత్రం ద్వారా శివతత్వాన్ని ప్రాప్తి చేస్తే అది సమస్త కష్టాలకు ఔషధంలా పనిచేస్తుంది. ఆధ్యాత్మికంగా భేషజీ అనే పదం మానసిక, ఆధ్యాత్మిక దుఃఖాలకు పరిష్కారం. శివతత్వంలో లీనమైతే ఆత్మానందం కలుగుతుంది. అంతర్గతంగా ఇది కుండలినీ శక్తి యొక్క శాంతస్వరూపం, శివరూపం మన చిత్తాన్ని శుద్ధి చేసి మోక్షానికి తీసుకువెళ్తుందని సూచిస్తుంది. నిర్మాణం, ఛందస్సు, అనుష్టుప్, రూపం రుద్రుని శాంతస్వరూపాన్ని స్తుతిస్తూ భక్తుని జీవన రక్షణకు ప్రార్థన. ద్వంద్వ స్వరూపం, రుద్రుని ఉగ్రరూపం, శివరూపం మధ్య సమతౌల్యం చూపబడింది. తాత్విక విశ్లేషణ, శాస్త్రీయ దృష్టి. ఆధ్యాత్మికం, భేషజీ అనే పదం శివుని దయాస్వరూపానికి సంకేతం. భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక వ్యాధులన్నింటికీ పరిష్కారం శివదయ మాత్రమే. శాస్త్రీయ విశ్లేషణ, సైన్స్. భేషజీ ఇవి ప్రకృతిలోని హీలింగ్ శక్తిని సూచిస్తుంది.
ఔషధం
ఆధునిక వైజ్ఞానికంగా చెప్పాలంటే ప్రకృతి అందించే ఔషధ మొక్కలు, శక్తి, కాంతి all are representations of Shiva తనుహు. Rudra is equal to పదకొండు రుద్రులు. ఈ మంత్రం ద్వారా ఉగ్ర స్వభావాన్ని శూన్యం నుండి పాజిటివ్ క్రియేషన్ వైపు మార్చమని ప్రార్థన.
ఒకే సమీకరణలో ధ్వంసం అండ్ సృష్టి ఈక్వల్ టు సమతౌల్యం, బ్యాలెన్స్. ఇది ఈక్వేషన్ ఆఫ్ బ్యాలెన్స్. ఉగ్రం అండ్ శాంతం ఈక్వల్ టు సమగ్ర జీవనం. యజుర్వేదం తైతిరీయ సంహితలో రుద్రుని భేషజం అని స్తుతించారు. శివపురాణంలో కూడా శివుని శాంతస్వరూపం వైద్యమూర్తిగా వైద్యనాథుడు కీర్తించబడింది. ఇక్కడ శివుడు కేవలం వినాశకర్త మాత్రమే కాదు, రక్షకుడు, వైద్యుడు కూడా అని బోధ. మొత్తంగా ఈ మంత్రం శివుడి శాంతస్వరూపమే జగత్తుకి మహా ఔషధమని ఉపదేశిస్తుంది.
దశమానువాకం, మంత్రం యాభై ఆరు. ఇమాం రుద్రాయ తవసే కపర్దినే క్షయద్వీరాయ ప్రభరామహే మతిం యథా న శమస ద్విపదే చతుష్పదే విశ్వం పుష్టం గ్రామే అస్మిన్ అనాతురం. పదచ్ఛేదం. ఇమాం ఈ మన, రుద్రాయ రుద్రునికి, తవసే శక్తివంతుడైన, కపర్దినే జటాజూటధారినికి, క్షయద్వీరాయ దుష్టశక్తులను నశింపజేసేవారికి, ప్రభరామహే సమర్పిస్తాము, అర్పిస్తాము, మతిం మన బుద్ధిని, ఆలోచనను, యథా అప్పుడు, ఎలా అంటే, నహ్ మనకు, శమసత్ శాంతి కలుగునట్లు, క్షేమం కలుగునట్లు, ద్విపదే రెండు కాళ్లతో నడిచే మనుషులకు, చతుష్పదే నాలుగు కాళ్లతో నడిచే పశువులకు, విశ్వం మొత్తం, పుష్టం పోషణ పొందిన, గ్రామే ఈ సమాజంలో, గ్రామంలో, అస్మిన్ ఈ మన సమాజంలో, అనాతురం రోగరహితమైన, సుఖ సంపూర్ణమైన. పదార్థ వివరణ.
ఈ మంత్రంలో రుద్రుని శక్తిని స్తుతిస్తూ ఆయనకు మన మతిని, అంటే మనసు, ఆలోచనను అర్పించాము. ఆయన శక్తివంతుడు, కపర్ది, జటాజూటధారిణి, క్షయద్వీరుడు, దుష్టులను, పాపకారకులను సంహరించే శక్తివంతుడు. ఆయన కృప వల్ల మనుషులకు, పశువులకు శాంతి, పోషణ, రోగరహిత జీవనం కలగాలని కోరుతున్నారు. భావార్థం: ఈ మంత్రం ద్వారా భక్తుడు రుద్రుని శక్తి, కరుణ రెండింటినీ స్తుతిస్తున్నాడు. ఓ రుద్ర, మేము మా మనసు, ఆలోచన, సంకల్పం మీకు సమర్పిస్తున్నాము. మీరు దుష్టులను నిర్మూలించే మహాశక్తివంతుడు. మీ దయవల్ల మనుషులు, పశువులు, సమస్త జీవరాశి సుఖశాంతులతో, ఆరోగ్యంతో, సమృద్ధితో ఉండాలని కోరుతున్నాము. రహస్యార్థం: రుద్రుడు అంటే కేవలం సంహారకుడు కాదు, జీవకోటులన్నింటినీ రక్షించే ప్రాణశక్తి. ద్విపద, చతుష్పద అంటే మనిషి మరియు పశువు మాత్రమే కాదు. జ్ఞానం. ద్విపద, రెండు కాళ్ళు అంటే చైతన్యం, ఆత్మ మరియు ప్రకృతి. చతుష్పద, నాలుగు కాళ్ళు అంటే స్థూల ప్రపంచం మధ్య సమన్వయం. గ్రామం అంటే సమాజం మాత్రమే కాక మన శరీరం కూడా ఒక గ్రామం. దానిలోని శరీర ధర్మాలు, ప్రాణవాయువులు, చైతన్యం అన్నీ రుద్రకృప వల్లనే సమృద్ధిగా, రోగరహితంగా ఉంటాయి.
అనాతురం అంటే నిజమైన మోక్షస్థితి, శరీర రోగాల్లేకుండా, మనసు కలత లేకుండా ఆత్మశాంతిని పొందడం. నిర్మాణం: ఆవాహన, ఇమాం మతిం ప్రభరామహే, మన బుద్ధిని రుద్రుని వద్ద సమర్పణ. గుణవర్ణన: తవసే, కపర్దినే, క్షయద్వీరాయ. ప్రార్థన: యథానః శమసత్, శాంతి, క్షేమం కోసం.
సామూహిక రక్షణ, ద్విపద, చతుష్పద, గ్రామం. ఫలశ్రుతి: విశ్వం పుష్టం, అనాతురం. తాత్విక విశ్లేషణ శాస్త్రీయ కోణంలో. ఆరోగ్యశాస్త్రం: అనాతురం అన్నది శారీరక రోగాలు మాత్రమే కాక మానసిక ఒత్తిడి, అసమతుల్య జీవనశైలి తొలగించమని ప్రార్థన. ఇది సంపూర్ణ ఆరోగ్యానికి, హోలిస్టిక్ హెల్త్ కు పునాది. పర్యావరణ శాస్త్రం: ద్విపద మనుషులు, చతుష్పద జంతువులు. ఇవి సమతుల్యంగా ఉన్నప్పుడే గ్రామం లేదా సమాజం సక్రమంగా నడుస్తుంది. గణితశాస్త్రం: ద్విపద రెండు, చతుష్పద నాలుగు. ఇది ద్వంద్వ మరియు సంపూర్ణత యొక్క సంకేతం. రెండు ప్లస్ నాలుగు is equal to ఆరు.
షట్చక్రాలు.
మరియు రెండు ఇంటూ నాలుగు is equal to ఎనిమిది is equal to అష్టదిక్పాలకులు. సృష్టి, రక్షణ, లయ సమతుల్యతకు సంకేతం.
ఆధ్యాత్మిక శాస్త్రం మన బుద్ధిని మతిం పరమాత్మకు సమర్పించగానే శాంతి శమసత్ లభిస్తుంది. ఈ సమర్పణ లేకపోతే జీవనంలో కలహం, వ్యాధి, దుర్భరతలు వస్తాయి. శాస్త్రోక్త దృక్పథం. తైత్తిరీయ సంహితలో రుద్రుణ్ణి క్షయద్వీర అని వర్ణించారు. దుష్టులను నాశనం చేసి సజ్జనులను కాపాడే శక్తి. భగవద్గీతలో పది ఇరవై మూడులో రుద్రాణాం శంకరశ్చాస్మి, రుద్రులలో శంకరుడనే నేను. ఈ మంత్రంలో కూడా రుద్రుడు శంకరస్వరూపుడిగా, అంటే శివత్వాన్ని ప్రసాదించేవాడిగా ఉన్నాడు. యోగశాస్త్రం ప్రకారం ద్విపద, చతుష్పద అంటే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి స్థితులలో జీవరక్షణ. మొత్తంగా ఈ మంత్రం సమాజం, పశుపోషణ, మానవ సుఖశాంతి, ఆరోగ్య రక్షణ, ఆధ్యాత్మిక క్షేమం అన్నీ రుద్రుని కృపతోనే సాధ్యమని చాటుతుంది.
దశమానువాకం, మంత్రం యాభై ఏడు. మృడానో రుద్రోత నో మయస్కృధి క్షయద్వీరాయ నమసా విధేమ తే. యచ్చంచ యోశ్చ మనురాయజే పితా తదస్యామ తవ రుద్ర ప్రణీతౌ. పదచ్ఛేదం. మృడా అంటే కరుణించు, అనుగ్రహించు, నహ అంటే మాకు, రుద్ర రుద్రుడా, ఉత మరియు, మయస్కృధి సుఖం కలుగజేయుము, క్షయద్వీరాయ అంటే వంశవృద్ధిని ప్రసాదించువాడవైన లేదా శత్రువులను నశింపజేయువాడవైన, నమసా నమస్కారముతో, విధేమ సమర్పింతుము ఆరాధింతుము, తే నీకు, యచ్చం మంగళం శ్రేయస్సు, చ మరియు, యహ ఏదైతే, మనుహు మనుఋషి, ఆయజే ఆరాధించినాడు, పిత పూర్వీకుడు, తత్ ఆశ్రేయస్సు, అస్యామ పొందుదము, తవ నీ, ప్రణీతౌ మార్గదర్శకత్వములో. పదార్థ వివరణ. ఈ మంత్రంలో రుద్రుణ్ణి కరుణామయుడిగా, సౌమ్యస్వరూపుడిగా ప్రణమిస్తూ ఆయన అనుగ్రహం ద్వారా మనకు సుఖం, శ్రేయస్సు, దీర్ఘాయుష్షు లభించునని ప్రార్థిస్తున్నారు. క్షయద్వీరాయ అనే పదం మన వంశస్థితి నిలవడానికి, సంతానం అభివృద్ధి చెందడానికి, క్షయద్వీర అంటే సంతానాభివృద్ధి సూచన.
ఇది కుండలిని శక్తి సక్రమంగా ప్రవహించినప్పుడు వంశపరంపర కొనసాగుతుందన్న తత్వాన్ని సూచిస్తుంది. మనుహు పితా, మన్వంతరాధిపతి, మానవజాతి పితృస్వామి. ఈ విధంగా రుద్రుని శక్తి మానవజాతి మొత్తాన్ని నిలుపుతుందని రహస్యం. ప్రణీతౌ రుద్రుని మార్గం మోక్షమార్గం అంటే ఆయన అనుగ్రహం వలన మనం సంసార బంధనాల నుండి విముక్తి పొందగలము. భావార్థం: ఓ రుద్రా, మామీద కరుణ చూపుము, మాకు సుఖం శాంతి కలుగజేయుము. నమస్కారంతో మేము నీకే అర్పణ చేయుచున్నాము. మనువు యజ్ఞం చేసి యథాశ్రేయస్సు పొందెనో మాకు నీ దివ్య మార్గదర్శకత్వంలో అదే శ్రేయస్సు మంగళం కలుగనీయుము. మా వంశం నిలిచి సంతానం, పశువులు, ధనసంపదలతో నిండుగా నిలవాలని నీకు ప్రార్థన. రహస్యార్థం: తాంత్రిక దృష్టిలో రుద్రుణ్ణి మృడా అని పిలవడం ఆయనను శివస్వరూపుడిగా, మంగళకరుడిగా పూజించడం. క్షయద్వీర అంటే సంతానాభివృద్ధి సూచన. ఇది కుండలిని శక్తి సక్రమంగా ప్రవహించినప్పుడు వంశపరంపర కొనసాగుతుందన్న తత్వాన్ని సూచిస్తుంది. మనుహు పిత, మన్వంతరాధిపతి, మానవజాతి పితృస్వామి. ఈ విధంగా రుద్రుని శక్తి మానవజాతి మొత్తాన్ని నిలుపుతుందని రహస్యం. ప్రణీతౌ రుద్రుని మార్గం మోక్షమార్గం అంటే ఆయన అనుగ్రహం వలన మనం సంసార బంధనాల నుండి విముక్తి పొందగలము. నిర్మాణం: ప్రార్థన, రుద్రుని శాంతస్వరూపునిగా స్తుతి, అనుగ్రహ యాచన, శ్రేయస్సు, సుఖం, సంతానవృద్ధి కోసం ప్రార్థన. పూర్వజస్మరణ, మనువు పొందిన మంగళం మాకు కూడా కలగాలని సంకల్పం. మోక్షమార్గం, రుద్రుని మార్గంలో మనం విముక్తి పొందగలము. తాత్విక విశ్లేషణ, శాస్త్రీయ మరియు గణిత దృక్కోణం. జీవశాస్త్రం: క్షయద్వీర అంటే జనన మరణ చక్రంలో వంశం కొనసాగటం. ఇది జీవశాస్త్రంలో డిఎన్ఏ తరతరాలుగా సంక్రమించడంతో పోల్చవచ్చు. సుఖం, శాంతి, ఆరోగ్యం కోసం రుద్రుని ప్రార్థన ఆధునిక వైద్యశాస్త్రం అంటే ఇమ్యూనిటీ, మెంటల్ హెల్త్కు సరిపోతుంది. మనుహు పిత, మానవజాతి మూలం. విజ్ఞానం ప్రకారం కూడా హోమోసేపియన్స్ పూర్వజులందరికీ మూలమనే భావన ఇక్కడ ప్రతిఫలిస్తుంది. ప్రణీతౌ గైడెన్స్ ఆఫ్ రుద్ర అంటే నైతిక మార్గదర్శకత్వం. ఆధునిక సమాజంలో ఇది సత్ప్రవర్తన, విలువలు, ధర్మం. మంత్రంలో నమః, మృడా, మయస్కృధి, విధేమ అనే నాలుగు భాగాలు అంటే చతుర్వేదాలు.
మన హృదయ యజ్ఞం అంటే సంఖ్యాశాస్త్రం ప్రకారం ఒకటి అంటే ఆదిమూలం, వంశపరంపర కొనసాగింపు అంటే ఇన్ఫినిటీ అంటే అనంతం. శాస్త్రీయ గ్రంథ సంబంధ విశ్లేషణ. యజుర్వేదం శ్రీరుద్రం ఈ మంత్రం మనుష్యుల శ్రేయస్సు మరియు మంగళం కొరకు ప్రధానమైన ప్రార్థన. శ్రీరామకృష్ణ పరమహంసుడు రుద్రుడే శివుడు, భయంకరుడు కాదు, మంగళకరుడే అని స్పష్టం చేశారు. శివపురాణంలో కూడా రుద్రుని శాంతరూపాన్ని ఆరాధించడం ద్వారా సర్వదుఃఖాలు తొలగిపోతాయని వివరించబడింది. ఈ మంత్రం రుద్రుని శాంతరూపానికి సమర్పణ. ఆయన అనుగ్రహంతో మన జీవితం సుఖసమృద్ధిగా, వంశపరంపర నిలిచి పూర్వీకులు పొందినట్లే మేమూ మంగళం పొందాలని ప్రార్థన.